ఓకేనా? అందరికీ నమస్కారం. సిపిఎం పార్టీ సండ్రుగొండ మండల కమిటీ తరఫున విజ్ఞప్తి. ఈ నెల 19న దక్షిణ భారత కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాత, స్వతంత్ర సమరయోధులు, గన్నవరం మాజీ ఎమ్మెల్యే, సిపిఎం పార్టీ నిర్మాణంలో కీలక మొదటి దశలో ఉన్నటువంటి వ్యక్తి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి వర్ధంతి సందర్భంగా సండ్రుగొండ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 19న ఘనంగా నిర్వహించాలని భావిస్తూ ఉన్నాం. దాన్ని జయప్రదం చేయాలని చెప్పి పార్టీ కార్యకర్తలకు, సానుభూతి పరులకు విజ్ఞప్తి చేస్తున్నాము. దక్షిణ భారత ఉద్యమ నిర్మాతల్లో ఒకరైనటువంటి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు నెల్లూరు జిల్లా అనగానపాడు గ్రామంలో జన్మించి దళితులు, గిరిజనులు, బహుజనులు, వెనకబడ్డ కులాలు పడుతున్న ఇబ్బందులను చూసి అతని పేరులో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నటువంటి భూస్వామి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి రెడ్డి అనే తోక తీసేసి చివర సుందరయ్య అనే పేరు నామకరణం చేసుకొని వ్యవసాయ కార్మిక సంఘం స్థాపించి వ్యవసాయ కార్మికులతో మమేకమై అనేక ఉద్యమాలు చేసి వాళ్ళ హక్కుల కోసం పోరాడినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఆయన దళితులు, గిరిజనులు ఏకం చేసి కూలీల పక్షాన, రైతుల పక్షాన అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ సైకిల్ మీద వెళ్ళి ఆదర్శంగా నిలిచినటువంటి మహోన్నతమైన వ్యక్తి. అతను పుచ్చలపల్లి సుందరయ్య గారి లాంటి మహోన్నతమైన వ్యక్తి ఆదర్శంగా తీసుకొని నేటి యువత ముందుకు రావాలి. ఉద్యమ స్ఫూర్తితో అనేక ఉద్యమాలని, అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్నటువంటి, నిర్బంధాలను ఎదుర్కొన్నటువంటి కమ్యూనిస్టు యోధులు, జైలు జీవితం గడిపినటువంటి మహోన్నతమైన వ్యక్తి. జైలు జీవితం గడిపినా కానీ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాతల్లో కీలక పాత్ర పోషించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. అందులో మన తెలుగువాడు అయి ఉండి సిపిఎం పార్టీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఈ ప్రాంతంలో కాలినడకన నడిచి ఎక్కడ ఏ ప్రాజెక్ట్ కడితే ఏ ఉపయోగం ఉంటుందని చెప్పేసి దుమ్మగూడెం నుంచి ఇట్లా కాలినడకన ఈ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నడిచి ఎక్కడ ఏ ప్రాజెక్ట్ కడితే ఈ ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం అవుతుందని చెప్పి సర్వే చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తుల్లో సుందరయ్య గారు నిలుస్తారు. అలాగే తెలంగాణ నైజాం నవాబు వ్యతిరేకంగా ప్రత్యక్ష ఉద్యమంలో పాల్గొని అడవిలో వాళ్ళ పక్షాన్ని నిలబడి నైజాం నవాబు పీడిత ప్రజలను విముక్తి చేసిన దాంట్లో ప్రత్యక్ష పాత్ర పోషించినటువంటి మహోన్నతమైన వ్యక్తి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఆయన జీవితం మొత్తం కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాతలు నిర్మించడంలో పీడిత ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన కడసారి చివరి శ్వాస వరకు ఉద్యమ స్ఫూర్తితోనే ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని నేటి యువత ముందుకు రావాలని చెప్పి సండ్రుగొండ మండల పార్టీ, సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఆయన వర్ధంతిని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.